భారత వాతావరణ శాఖ మరో కీలక అప్డేట్ ప్రకటించింది. ఆరు ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని ముందుగా అంచనా వేశారు. అయితే అది ఎనిమిదో తేదీ నాటికి ప్రొలాంగ్ అయింది. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. ఈ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది పదమూడో తేదీ నాటికి. గతంలో కూడా ఈ ఫెంగాల్ తుఫాన్ ఈ దక్షిణ అండమాన్ సముద్ర తీరంలో చిన్నగా ఏర్పడిన ఒక అల్పపీడనం అది పెను వాయుగుండంగా, పెను తుఫానుగా మారి తమిళనాడును అయితే అతలాకుతలం చేసింది. ఆంధ్రప్రదేశ్లో రైతులను అయితే తీవ్రంగా నష్టపరిచింది. వర్షాలు విపరీతంగా లేకపోయినా కూడా కురిసిన వర్షాలతో వరి సాగు చేసిన రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఇక తాజాగా ఈ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. అది ఎక్కడ ఏర్పడబోతా ఉంది, ఎటు ప్రయాణించబోతా ఉంది, ఏ రాష్ట్రాల్లో వర్షం పడే అవకాశం ఉంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక భారత వాతావరణ శాఖ శుక్రవారం సాయంత్రం ఒక రిపోర్ట్ విడుదల చేసింది. ఈ రిపోర్ట్లో బంగాళాఖాతంలో చెన్నైకి తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల దూరంలో, శ్రీలంకకి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఆగ్నేయంగా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో దీని ప్రభావం ఎనిమిదో తేదీ నాటికి ఇది అల్పపీడనం ఏర్పడి చిన్నగా అది పన్నెండు పదమూడో తేదీ నాటికి వాయుగుండంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా తమిళనాడులో అయితే రేపటి నుంచి వర్షాలు స్టార్ట్ అయ్యి ఇక అది తీరం దాటే వరకు మరోసారి అల్లకల్లోలం సృష్టించబోతా ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ప్రస్తుతానికైతే ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రెండు మిల్లీమీటర్ల నుంచి రెండు సెంటీమీటర్ల దాకా వర్షపాతాలు కురిసే అవకాశం ఉంది. ఇక దీని ప్రభావంతో ఇది పన్నెండో తేదీ నాటికి తమిళనాడు, శ్రీలంక తీర రేఖను చేరుకుంటుంది. ఏడో తేదీ నాటికి ఏడో తేదీ సాయంత్రం అర్ధరాత్రి నాటికి ఇది అల్పపీడనంగా మారి ఆ తర్వాత వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా, తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి ఒక మాదిరి వర్షాలు, మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. పన్నెండు పదమూడు నాటికి అవి భారీ వర్షాలుగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో చెన్నైలోని చాలా ప్రాంతాలు, తమిళనాడులోని దాదాపు ఒక ఎనిమిది జిల్లాల్లో భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. పన్నెండు పదమూడు తేదీల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో బలమైన గాలులు వీయడంతో పాటు భారీ వర్షాలు నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రంతో పాటు స్కైమెట్ మాడ్యూల్స్ కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. ఇప్పటికే పెంగల్ తుఫాన్తో రైతులు తీవ్రంగా నష్టపోయారు. కరెక్ట్గా ఖరీఫ్ వరి హార్వెస్ట్ చేసే సమయంలో నూర్పిడి చేసి ఆ ధాన్యం అమ్ముకునే సమయంలో వచ్చి పడింది. ధాన్యం కటింగ్ చేసిన తర్వాత కనీసం ఒక రెండు మూడు రోజులు ఆరబెట్టాల్సి ఉంటుంది. ఎండలు కూడా పెద్దగా లేవు కాబట్టి తేమ శాతం ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది, దాన్ని పద్దెనిమిది తగ్గించాలి కాబట్టి కరెక్ట్గా ధాన్యం కటింగ్ చేసే ఈ వరి నూర్పిడి సమయంలోనే పెంగల్ తుఫాన్ వచ్చి ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా తీవ్రంగా రైతులు నష్టపోయారు. రాబోయే రెండు మూడు రోజుల్లో ప్రస్తుతానికైతే హార్వెస్ట్ ఆపాల్సిన పని లేదు. అయితే ఒక రెండు రోజుల తర్వాత మాత్రం హార్వెస్టింగ్ కార్యక్రమాలు వాతావరణం చూసుకొని చేయాలి. ఎందుకంటే ధాన్యం తడిస్తే కష్టం. హార్వెస్టింగ్ చేసిన తర్వాత ధాన్యాన్ని తడవకుండా చేసుకోగలిగిన ఈ టార్పాలిన్స్ అవి ఉంటే మాత్రం హార్వెస్ట్ చేసుకోవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ అల్పపీడనం ఎటు ప్రయాణం చేయబోతా ఉంది, ఎక్కడ తీరం దాటబోతా ఉంది, వాయుగుండంగా మారిద్దా లేదా, తుఫానుగా మారుతుందా లేదా అనే అంచనాలతో భారత వాతావరణ శాఖ విడుదల చేసే రిపోర్ట్తో మరో వీడియో తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.